ఆ విగ్రహాలు కూడా ఆ లోపల ఆ రాయికి చెక్కిన విగ్రహాలే ఉండేవి. అవి అలా అప్పటి నుంచి అది తరతరాల నుంచి అది శ్రీరామనవమి ఘనంగా జరగడం జరుగుతూ ఉంది. తర్వాత తర్వాత కాలంలో ఆ ఆలయం పడిపోద్ది అనే భయం వేసి కొంత, తర్వాత మాకు నేలకొండపల్లి అనే గ్రామం ఉంది. ఆ నేలకొండపల్లి అంటే మీ ఎవరికి ఆ పేరు వినుండరేమో. భద్రాచలంలో రామాలయం కట్టిన ఆయన భక్తరామదాస్ పేరు వినే ఉంటారు మీరు. ఆ భక్తరామదాస్ పుట్టింది నేలకొండపల్లి. అదే నేలకొండపల్లిలో పుట్టిన రాధాకృష్ణమూర్తి గారు అని ఆయన మా ధర్మకర్త గారికి పరిచయం అవటం, ఆయనకి చెప్పడం, ఆయన రావటం, చూడటం, ఆయన స్టేట్ మార్కెటింగ్ ఆఫీసర్ అవ్వడం, అందరి సహాయ సహకారాలతో ఆ దేవాలయాన్ని అంత అద్భుతంగా నిర్మించడానికి ఆయన కంకణం కట్టుకుని చేశారు. ఈ సందర్భంగా ఆ రాధాకృష్ణమూర్తి గారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆ తర్వాత మా మిత్రులందరి సహకారంతో మన ఊళ్ళో పేదవాళ్ళు ఉంటారు, చిన్నవాళ్ళు ఉంటారు. ఏదైనా కళ్యాణం చేసుకోవాలంటే మన ప్రైవేట్కి వెళ్ళాలంటే 50,000, 60,000, 70,000, లక్ష అవుతుంది. మనం తక్కువ ఖర్చుతో కళ్యాణ మండపం చేద్దాం. ఇక్కడ ఎవరన్నా గట్టిగా ఓ 10,000 ఇచ్చినా సరే, ఈ మధ్యకాలంలో 10,000 కూడా కాకుండా 5-6 వేలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు మాకు. ఇచ్చి ఇందులో కళ్యాణం చేసుకోవడానికి కూడా ఒక కళ్యాణ మండపం ఏర్పాటు చేసాం. దాంట్లో ఒక స్టేజీ ఉంది, అమ్మాయి గది, వరుడు గది, వధువు గది, సీతమ్మ గది, రామయ్య గది అంటాం మేము. 2 గదులు ఏర్పాటు చేసాం. లోపల టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేసాం, వాష్రూమ్స్, అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం. ఇంకా అభివృద్ధి పరుస్తాం. దాన్ని కూడా కట్టడం జరిగింది. అందులో కూడా కొన్ని పెళ్ళిళ్ళు పేదవాళ్ళు చేసుకుంటున్నారు. భవిష్యత్తులో మేమే కొంతమంది పేదవాళ్ళకి ఐక్యంగా ఒక పెళ్ళిళ్ళు జరపాలి ఉచితంగా అనే ఆలోచన కూడా మాకు ఉంది. అది ఒక కార్యక్రమం. ఇక ఇప్పుడు ఈ మధ్యకాలంలో నిర్మిస్తుంది విశ్వకర్మ పరమాత్మ దేవాలయం. ఈ పదం మీరు ఇంచుమించు ఎక్కడా వినుండకపోవచ్చు. విశ్వకర్మ అనే పదం మీకు ఎవరికి తెలియకపోయి ఉండొచ్చు. విశ్వకర్మ అంటే పురాణాల్లో దేవశిల్పి అని ఒక ఆయన ఉన్నారు. ఆయన విష్ణుమూర్తికి సుదర్శన చక్రం, శివుడికి త్రిశూలం, ఇంద్రుడికి వజ్రాయుధం, కృష్ణుడికి ద్వారకానగరం, బ్రహ్మకి మాల, యముడికి పాశం, శనీశ్వరుడికి ఏమో దండం, ఇవన్నీ ఇచ్చారు అని చెప్పి పురాణాల్లో ఉంటాయి. ఇది కాకుండా మనకి ఆ ప్రపంచంలోని అత్యంత పురాతనమైన సాహిత్యం వేదాలు. ఆ వేదాల్లో ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వవేదం, సామవేదం అనే వేదాల్లో అన్నిటినీ సృష్టికర్త ఎవరయ్యా అంటే విశ్వకర్మ పరమాత్మ అని వేదాలు చెప్పినాయి. మీకు ఇంకా అర్థమయ్యేది చెప్పాలంటే ఖురాన్ తీసుకుంటే సర్వ సృష్టికర్త ఎవరు అని అడిగితే అల్లా అని చెప్తుంది. అలాగే బైబిల్ తీసుకుంటే సర్వ సృష్టికర్త ఎవరంటే యెహోవా అని చెప్తుంది. అలాగే హిందూ మతానికి వేదాలు ప్రామాణికంగా తీసుకుంటే సర్వ సృష్టికర్త విశ్వకర్మ అని ఉంటుంది. ఆ విశ్వకర్మ పరమాత్మకి దరిదాపులు ఎక్కడా దేవాలయం, 4-5 జిల్లాల్లో ఎక్కడా దేవాలయాలు లేకపోవడం వల్ల మనమే ఇక్కడ దేవాలయం కట్టాలని మా నాన్నగారి కోరిక, నా సంకల్పంతో ఆ దేవాలయాన్ని ఆ రూపానికి తీసుకురావడం జరిగింది.
అది దానికి విగ్రహం కూడా అమెరికాలో ఉన్న శేషు గారు ఒక ఆయన విగ్రహం ఇచ్చారు, ఆ లోపలే ఉంది. 3 లక్షల రూపాయలతో మహాబలిపురంలో తయారైంది. ఇంకా కొన్ని విగ్రహాలు అయిపోయినాయి, చాలా వరకు వర్క్ అయిపోయింది, 90% అయిపోయింది. ఇంకొక 2 నెలల్లో ప్రతిష్ఠ కూడా పూర్తి అయిపోయి అది దర్శనానికి అన్ని ఏర్పాట్లు జరుగుతాయి. ఇది ఈ ఆలయం ఇక్కడ. దీని ప్రధాన బాధ్యత ఎవరు తీసుకుంటారంటే సత్యనారాయణ శాస్త్రి గారని మీకు టీవీలు సీరియల్స్లో రోజు వస్తుంటారు. సత్యనారాయణ శాస్త్రి గారు ఆయన ఆలయ ధర్మకర్త, నేను ట్రెజరరు. మేమిద్దరం ఈ ఆలయ నిర్మాణం, ఈ ఆలయ బాధ్యతలు మొత్తం తీసుకుని పనిచేస్తుంటాం. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ దేవస్థానానికి వచ్చి మీరందరూ కూడా చాలా సంతోషంగా గడుపుతున్నందుకు మరోసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు, ఆశీస్సులు అందజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
శేఖరం గారు అపరమేధావి. ఎందుకంటే అన్ని గ్రంథాలు కూడా క్షుణ్ణంగా చదివి అనర్గళంగా చెప్పగల దీశాలి అని చెప్తే చూసారు, మాటలు అలవోక వస్తుంటాయి, ఇప్పుడు ఎన్ని గంటలైనా చెప్పగలరు. మరి చక్కటి మనకు ఒక మాట చెప్పారు. ఏం చెప్పారంటే, మీలో ఎవరైనా సరే కొంచెం ఏమైనా డొనేషన్ ఇవ్వగలిగితే ఈ కార్యక్రమాలన్నిటికీ, అంటే ఇది మీ ఇష్టమే ప్రోగ్రామ్, ఇది ఇబ్బంది ఏం లేదు, లేకపోతే ఒత్తిడి ఏం లేదు, ఎవరైనా చేయగలిగితే, నేను చెప్తున్నా సార్, మీ గురించి కాదు, లేదు నేను చెప్తున్నాను sir.
విషయం ఏంటంటే డొనేషన్ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీకు ఆయన అడిగాట ఇందాక వచ్చి ఏమన్నా ధూపదీప నైవేద్యాలకు ఇస్తారా అని. మేము ఇంతవరకు ఇక్కడ ఏ కార్యక్రమానికి కూడా ఎవరిని మేము డొనేషన్ అడగటల్లా, వాళ్ళకి వాళ్ళు ఇస్తే మాత్రం తీసుకుంటాం. కానీ యాచకత్వం లేదు, అడగడం అనేది లేదు. మేము ఇస్తే తీసుకుంటున్నాం తప్ప మీరు చేసి ఇంత ఇవ్వండి అని పెట్టలా. కానీ కళ్యాణ మండపం ఇస్తే మాత్రం దానికి డిమాండ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే దానికి మెయింటెనెన్స్, దాంట్లో దాదాపు 24 ఫ్యాన్లు, 24 లైట్లు బోల్డ్ ఉన్నాయి. అవి మీరు 1000 రూపాయలు కరెంటే కాల్చేస్తారు. అందుకని 1000 రూపాయలు కనీసం ఇవ్వమని చెబుతున్నాం. పెళ్ళిళ్ళ కంటే ఎక్కువ అడుగుతాం అది మరి.
Okay, thank you sir. ఇది బ్రీఫ్గా శేఖరం గారి గురించి.